అంగన్వాడీ టీచర్ స్కూల్లో అటు నుంచి పిలిచబోయి చేను చేనుకాడ నుంచి రెండు సార్లు తిప్పినాడు చేనుకాడికి. మళ్ళీ వచ్చినాడు, ఇసిపెట్టినాడు. మా మా వదినకు చెప్ పోతానమ్మా అని చెప్పినాడంట. పిల్లోనికి అప్పచెప్పలే, మా మా వదినకు అప్పచెప్పలే. మళ్ళీ ఆడ ఇసిపెట్టేసి పోతానమ్మా నేను పోతానా పిల్లోని పట్టుకో అని చెప్పినాడంట సార్. ఆడ నుంచి పోయి పో వెళ్ళిపోయినాడంట సార్. అటు నుంచి ఆయన పోయి పది నిమిషాలకు పిల్లోడు కనపరాలే. పిల్లోడు కనపరాలేదని ఆయన ఓ పది నిమిషాల తర్వాత ఆయన ఫోన్ చేసినాడు మా వదిన, ఏమన్నా పిల్లోడు నిదానం వస్తున్నాడా రాలేదా, ఏమన్నా వచ్చేటికైతే చెప్పున్నా పిలిచిపోయేటికైతే అని చెప్పింది సార్.
హ్మ్.
లేదమ్మా నా తాను రాలేదు, ఆ పిల్లోడిని ఆడే వదిలిపెట్టినా, నీకు చెప్పేసి వచ్చినా కదా అని చెప్పినాడంట సార్.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళా అన్న చెప్పు కనుక్కుంటా ఉంటారా అని పో మళ్ళా ఎస్ఐ సార్కు లైన్ కలిపి నా తాను ఈసారి ఇచ్చినాడు సార్. ఏమైంది ఏం కథ, ఇట్లా వదిలిపెట్టినాడు సార్ మా వదిన తాన, ఇట్లా బడిలో నుంచి పిలుచుకొచ్చి సేనుకాడి పిలిచవి రెండు మూడు సార్లు తిప్పినాడంట. మళ్ళా పోతానమ్మా చెప్పేసి పో పోయినాడంట సార్. అంతవరకు తెలుసు సార్ ఆయన పోయిండేది. మళ్ళీ నేను ఫోన్ చేస్తే ఒకసారి పులుకుంట కాడ ఉంటాడు అంటాడు, ఒకసారి తలపల్లో ఉన్నాడు అన్నాడు. నేను కదిరిలో నుంచి ఇక్కడికి వచ్చాక ఆయన రాలేదు సార్, ఇక్కడే ఉన్నాడు ఆయన.
ఎక్కడున్నాడు?
ఈ ఏరియా పులకుంట కల్లే ఉన్నాడు సార్ ఆయన.
హ్మ్.
నేను కదిరిలో ఫోన్ చేసింటే వీటి నుంచి ఆయనకు భయం ఉంటే రావాలి కదా సార్ ఇడికి, ఆయన రాలేదు సార్. మళ్ళీ నాలుగున్నర.
అప్పుడు ఆయన మీద అనుమానం వచ్చింది. అనుమానం వస్తానట్లే మనం ముందే పోలీస్ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసినాం. మనం ఫోన్ చేసిన వెంటనే సిఐ గారికి, డిఎస్పీ గారికి అందరికీ ఎమ్మెల్యే గారు చెప్పినారు. చెప్పిన వెంటనే వాళ్ళు కూడా అందరూ కూడా వెంట వెంటనే స్పందించి ఒకటిన్నర ఒకటిన్నర ఆ మూమెంట్లో ఫోన్ చేసినాడు. రెండు రెండున్నరకంతా అంతా రావడము, ఎతకడము, తర్వాత అతని మీద ఇట్లా అనుమానం ఉందని చెప్పి వీళ్ళు చెప్పిన వెంటనే మనం వాళ్ళకి చెప్పడం, చెప్పిన తర్వాత సార్ వాళ్ళు నైట్ విచారణ చేసిన తర్వాత మనకి ఇక్కడ బాడీ ఇట్లా ఉందని చెప్పి ఇటు వరకు మనకు రావడము, అతనే చేసినాడనే కన్ఫెషన్ లేక రావడం జరిగింది. ఇంకా ఏమనేది ఇంకా తదుపరి ఇంకా పోలీసు వాళ్ళు చెప్తే మనకు తెలుస్తుంది.
బాడీ ఇక్కడే ఉందనేసి ఎట్లా ఆయన చెప్
ఇంకా అదే పోలీస్ దగ్గర నుంచి మనకి ఇన్ఫర్మేషన్ ఇంటిమేషన్ వచ్చింది. మనం వీళ్ళని ఇంటిమేట్ చేసి పిలుచుకొని వచ్చినాం.